అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు మే 14వ తారీఖు దేవుని వాక్యధ్యానాన్ని మనము చూసుకుందాం. ఇక్కడ మనము చూస్తున్నటువంటి విషయం, ఒక త్యాగపూరితమైనటువంటి విశ్వాస జీవితము కొరకు లేదా ఆత్మీయమైన జీవితమును అక్కడ కొనసాగించడానికి, అట్లాగే ఒక త్యాగపూరితమైనటువంటి పరిచర్య విధానమునకు ఉండవలసినటువంటి లక్షణాలు. మొన్నటి దినాన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క త్యాగమును మనం చూసి ఉంటా ఉన్నాం. అట్లాగే నిన్నటి దినాన ఆ పౌలు ఎందుకొరకు ఆ శ్రమను అనుభవిస్తూ ఉన్నాడో మీకిది చూపడానికి, లేదా మీరు నా శ్రమల ద్వారా బలపడడానికి. అక్కడ మనం 10వ వచనంలో గమనించినట్లయితే, అందుచేత ఏర్పరచబడిన వారు నిత్యమైన మహిమతో కూడా క్రీస్తు యేసునందలి రక్షణ పొందవలనని నేను వారి కొరకు సమస్తమును, అయ్యా నన్ను చూసేటటువంటి వారు ఇట్టి రక్షణ పొందాలి అని నేను అటువంటి వారి కొరకు సమస్తమును ఓర్చుకొనుచున్నాను. పౌలు యొక్క త్యాగపూరితమైనటువంటి జీవితాన్ని మనం చూసి ఉంటాం. అయితే ఇక్కడ ఇట్టి త్యాగపూరితమైనటువంటి జీవితాలకు ఇవ్వబడుతున్నటువంటి ఒక గొప్ప వాగ్దానముతో కూడినటువంటి నిత్య ఆశీర్వాదమును మనం ఇక్కడ గుర్తించాలి. ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయము, మనము మన ఆత్మీయ జీవితాలకు పొందేటటువంటి గొప్ప ఆశీర్వాదము ఇహలోకంలో ఏమీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ నిత్యత్వములో మాత్రము ఖచ్చితమైనటువంటి ఆ ఆశీర్వాదమును పొందుకుని వారమై ఉంటాము. అందుకనే పౌలు స్పష్టంగా తిమోతికి రాస్తూ, ఈరోజు ప్రాముఖ్యంగా అదే వచనాలను మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. రెండో తిమోతికి రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 11వ వచనం నుంచి 13వ వచనం వరకు గల వాక్య భాగాన్ని మనము ధ్యానం చేయబోతున్నాం. అక్కడ మనం చదువుకున్నట్లయితే, ఈ మాట నమ్మదగినది, ఏదనగా మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదుము. ఈ విషయాన్ని ఇక్కడ స్పష్టంగా గుర్తించాలి. నిత్యత్వపు వాగ్దానమును ఇక్కడ చూపిస్తా ఉన్నాడు. మరొక పక్కన చేయవలసినటువంటి ఆ పనిని కూడా మనకు స్పష్టం చేస్తా ఉన్నాడు. ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయం, నేటి దినాన అనేకమైనటువంటి ఆ షాపింగ్ మాల్స్కు మనం వెళ్ళేటప్పుడు ఆ ఫ్లాట్ ఆఫర్ను వాళ్ళు పెట్టడం మనం చూస్తాం. కానీ దానిపైన ఒక చిన్న స్టార్ మార్క్ పెడతాడు, అంటే కండిషన్ సప్లై. అంటే ఇక్కడ నిత్యత్వంలో నీవు నిత్యము జీవించాలనంటే ఇక్కడ ఇవ్వబడుతున్నటువంటి కండిషన్ ఆయనతో కూడా చనిపోయిన వారమైతే అని అంటాడు.
ఈ విషయాన్ని స్పష్టంగా గుర్తించాలి. మన యొక్క పాపపు జీవితాన్ని, అట్లాగే మన యొక్క పాత రోత జీవితాన్ని, మన జీవితాలలో మనం కలిగి ఉంటున్నటువంటి ఆ కోపమును, లేకపోతే ఆ అసూయను, ఆ కక్షలను, ఇటువంటి వాటన్నిటిని కూడా మనం ఆయనతో కూడా సమాధి చేయవలసినటువంటి వారమై ఉంటాము. అట్టి రీతిగా ఇక్కడ మనం గమనించినట్లయితే, అందుకనే పౌలు స్పష్టంగా చెప్తా ఉన్నాడు, మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే. ఆలోచించాలి. నేను అనుకుంటాను యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి శిలువ మీద ఏమంటారు, ఒక వ్యక్తి ఎంతగా అవమానపరచబడాలో, టు the 100% అవమానం ఒక వ్యక్తి ఎట్లా పొందాలో అట్టి విధముగా యేసుక్రీస్తు ప్రభువార కల్వరి శిలువ మీద పొందినట్లుగా మనం చూడగలుగుతాం. ఆ 100% అవమానము ఇక్కడ నేటి దినాన మనం గమనించిన చిన్నపాటి అవమానములకే మనం ఏం చేస్తూ ఉంటాం? ఆ సహించలేకుండా ఉంటాం, అసహనమును వ్యక్తపరుస్తూ ఉంటాం మనం. కాబట్టి ఇట్టి విషయాన్ని ఇక్కడ స్పష్టంగా జ్ఞాపకం చేసుకో. ఇక్కడ స్పష్టంగా చెప్పబడుతున్నటువంటి విషయం, మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే మన యొక్క పాత జీవితాన్ని ఆయనతో కూడా మనము అందుకనే ఇక్కడ యేసుక్రీస్తు వారు ప్రభువారు చెప్తున్నటువంటి ప్రతివాడు తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించవలెను. ఆ సిలువలో ఉంటున్నటువంటి ఆ శ్రమ ఏమిటో అనుదినము ఆయనను వెంబడిస్తున్నటువంటి క్రమములో మనం అక్కడ గ్రహించగలుగుతూ ఉంటాం. అయితే ఇక్కడ ఈ పాయింట్లో ఇక్కడ వేసుకోవాల్సినటువంటి ప్రశ్న, నీవు ఆయనతో కూడా చనిపోయేటటువంటి స్థితిలో నీవు ఉండగలుగుతావు, లేదా నీవు ఆయనతో కూడా చనిపోవడానికి సిద్ధపడిన వాడవుగా ఉంటావు. క్రిస్టల్ క్లియర్ అండి. సిద్ధపడిన వాడవైతే నీకు నిత్య జీవం, లేకపోతే నిత్య నరకం. ఇందులో వేరే ఆప్షన్ ఏది లేదు. అందుకనే పౌలు మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదుము. అక్కడ నిత్యత్వంలో మనము బ్రతకాలంటే నో ఆప్షన్, ఈ లోకంలో ఆయనతో కూడా చనిపోవలసినటువంటి వారమే. మన యొక్క శరీర జీవితాలను, శరీర కృత్యాలను, అందుకనే ఆ శరీరానికి సంబంధించిన ఏ కార్యములనైనా మనము సమాధి చేయవలసినటువంటి వారమే.
ఆత్మీయ కార్యం. అందుకనే గలతీలకు ఎంతో క్రిస్టల్ క్లియర్గా శరీర కార్యాలు ఏంటో చూపిస్తాడు, అక్కడ ఆత్మీయమైనటువంటి ఆత్మ ఫలాలు ఏమిటో చూపిస్తాడు. దాన్ని బట్టి మనం ఇంకా క్రిస్టల్ క్లియర్గా మనం తెలుసుకోవచ్చు నీ యొక్క కార్యములు ఏమై ఉంటా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఆయనతో కూడా చనిపోవలసినటువంటి ఆ అనుభవము గుండా ఈ లోకంలో నీవు ప్రయాణము చేయవలసింది. 12వ వచనంలో అంటాడు, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము, ఆయనను ఎరగమంటే మనలను ఆయన ఎరగనను. ఇక్కడ మొదటగా చనిపోవడమును గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ మనం గమనించాల్సినట్టు ఈ చనిపోవడమును గురించి ఆదాము అవ్వలను అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయినట్లుగా, అంటే వారు ఆత్మీయమైనటువంటి క్రమంలో చనిపోయినటువంటి వారిగా ఎంచినట్లుగా మనం చూడగలుగుతాం. ఇక్కడ రెండో విషయాన్ని మనకు గనక మనం గమనించినట్లయితే, సహించిన వారైతే, సహించిన వారమైతే, సహించడం అనగానే ఇక్కడ ఆయన కలిగి ఉంటున్నటువంటి ఆ ఓర్పును మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. మన యొక్క అనుదిన జీవితాల్లో మనం అనుకుంటా ఉంటాము, ఈ శ్రమలు నాకెందుకు, లేకపోతే ఈ శోధనలో నేనెందుకు భరించాలి. లేదు, లేదు, లేదు. ఖచ్చితంగా ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఆ పౌలు ద్వారా మనకు తెలియజేస్తున్నారు, సహించిన వారైతేనే. ఎప్పటి వరకు సహించాలి? ఎప్పటి వరకు నేను సహించాలా? కొంతకాలం మట్టుగా, లేదా ఒక 10 దినాల, ఒక సంవత్సరమా, 2 సంవత్సరాల, 10 సంవత్సరాల, అంతము వరకు సహించవలసిందే. అందుకని ఇక్కడ స్పష్టంగా చెప్తున్నటువంటి మాట, సహించిన వారమైతే ఆయన అక్కడ ఏ ఏలుబాటు చేస్తా ఉన్నాడో ఆ ఏలుబాటులో మనము కూడా ఆయనతో కూడా ఏలుదుము అనేటటువంటి మాట ఇక్కడ స్పష్టం చేస్తాం. సహించాలి. ఇంకా మూడో విషయం, ఆయనను ఎరగమంటే మనలను ఆయన ఎరగనను. నేటి దినాన ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయం, క్రైస్తవులని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడేటటువంటి వారు ఉంటాం. ఈవెన్ మందిరాలకు వచ్చేటప్పుడు బైబిల్ పట్టుకొని వస్తే వారు క్రైస్తవులని తెలిసిపోతుందేమోనన్న ఆ భయము, లేకపోతే ఆ బైబిల్ వారి చేతిలో పట్టుకోవడం అదొక సిగ్గుగా ఎంచుతా ఉన్నారు. ఇటువంటి వాటి పట్ల ఇక్కడ గ్రహించవలసినటువంటి విషయము, ఇక్కడ స్పష్టముగా నీవు ఆయన నీకేమై ఉంటున్నాడో, ఆయనతో నీ సహవాసం ఏమై ఉంటుందో నీవు లోకానికి తెలియజేయడానికి అసలు నీవు ఇష్టపడకపోతే, అంటే నీవు ఆయన ఎవరో ఎరగనన్నట్టుగా ఉండినట్లయితే, అక్కడ ఆయన కూడా అదే చెప్తా ఉన్నాడు. ఇక్కడ ఆయనను ఎరగమంటే మనలను ఆయన ఎరగనను. ఇందులో ఏమీ లేదు. నేటి దినాన అనేకమైనటువంటి విషయాలు ఇక్కడ క్రైస్తవ జీవితాల్లో మనము గుర్తించవలసినటువంటి వారు. ఆయనను ఎరుగుతున్నామనంటే మొదటగా రక్షణ పొందుకున్న వారమై లోకానికి తెలియపరచడానికి ఆ నీటి బాప్టిసము పొందవలసినటువంటి వారై ఉంటాం. ఎందుకు? నేను ఆయనను సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నాను అని తెలియపరచడం. అంటే వీటి ద్వారా నీవు కనపరిచేది ఏంటనంటే ఆయనను ఎరిగాను, అంత మటుకే కాకుండా ఆయన నా జీవితంలో అట్టి కార్యము చేస్తా ఉన్నాడు అని నీవు అక్నాలెడ్జ్ చేస్తా ఉన్నట్టు. అట్టి అక్నాలెడ్జ్మెంట్ నువ్వు చేయకపోతే ఇక్కడ స్పష్టంగా గ్రహించాల్సినటువంటి విషయం, ఇక్కడ స్పష్టంగా యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నటువంటి విషయం కూడా, ఈ లోకంలో నన్ను ఎవరు ఎరుగుతారు అని చెబుతారో నేటి దినాన నా తండ్రి ఎదుట కూడా నేను వారిని ఒప్పుకుంటాను అని అంటాడు. ఇక్కడ క్లియర్గా ఉంది, ఆయనను ఎరగనంటే ఆయన కూడా అక్కడ ఎరగనని చెప్తాడు. కాబట్టి ఇట్టి విషయాన్ని గుర్తించాల. ఇంకా చివరిగా 13వ వచనంలో మనం చూసాం, మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును, ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియు చేయలేడు. ఇట్టి విషయాన్ని మనం ఇక్కడ గుర్తించాలి. అంటే మన నమ్మకత్వంలో లోపం ఉండవచ్చు, కానీ అక్కడ ఏం చెప్తా ఉన్నాడు, మనము నమ్మకపోయినా కూడా ఇక్కడ స్పష్టంగా గుర్తించాలండి, ఆయన ఇచ్చేటటువంటి ఆ నిత్యమైనటువంటి వాగ్దానముతో కూడినటువంటి ఆశీర్వాదమును పోగొట్టుకొనకూడదు. ఇస్తాడా దేవుడు, లేకపోతే నేను అది పొందుకుంటానా, ఇటువంటి అనుమానాలు ఏమీ అవసరం లేదండి. ఖచ్చితముగా నీకు నమ్మకము లేకపోవచ్చు, లేదా నేను ఎట్టి విషయంలోనైనా నమ్మకంలో వెనకబడి ఉండవచ్చేమో, కానీ మన నమ్మకముతో పని లేదు. మనము నమ్మదగని వారమైనప్పటికీ, మనము నమ్మకపోయినప్పటికీ ఆయన నమ్మదగిన వాడు. ఆ విషయాన్ని ఇక్కడ మనం గుర్తించాలి. అందుకనే నేటి దినాన అనేకులు మనుష్యులను నమ్మి మోసపోతూ ఉంటారు. అయ్యా, అందరికంటే ముందుగా నువ్వు మనుష్యులను నమ్మే కంటే ముందుగా దేవుని యొద్దకు వచ్చి ఆయనను నీవు నమ్మి విశ్వసించమని ఇక్కడ మనము స్పష్టంగా చెప్పబడడం మనం చూడగలుగుతాం. కాబట్టి ఆయన నమ్మకమైన వాడు.
ఇదెంత ధైర్యమునిచ్చేటటువంటి మాట ఏమంటే, ఇక్కడ మనము స్పష్టంగా గుర్తించగలిగినటువంటి గొప్ప విషయం ఏంటనంటే, ఆ నమ్మకమైనటువంటి రొమ్ము మీద నువ్వు ఏ సమయాన అయినా వచ్చి ఆనుకొనవచ్చు, తల వాల్చుకోవచ్చు. నిన్ను ఆదరించేటటువంటి ఆ ఆదరణ కలిగినటువంటి వాడే కానీ నిన్ను తిరస్కరించేటటువంటి వాడు కాదు. అంతటి నమ్మకమైనటువంటి వాడుగా ఇక్కడ మనం గుర్తించాలి. కాబట్టి ఇట్టి నిత్యత్వంతో కూడినటువంటి ఆ ఆశీర్వాదాన్ని మనకిస్తా ఉన్నాడు. అది పొందుకోవడం నీ వంతై ఉంటా ఉంది. ఇక్కడ మనం చూసినట్లయితే ఆయనతో కూడా చనిపోయిన వారమైతే, సహించిన వారమైతే, ఆయనను ఎరిగినటువంటి వారమైతే, ఇంకా చివరిగా నమ్మినటువంటి వారమైతే, అట్టి నిత్యత్వంతో కూడినటువంటి ఆశీర్వాదము ఈనాడు నీకు ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అట్టిది పొందుకోవడానికి ఆయనను ఆ నమ్మకముతో నీవు గుర్తించడానికి సిద్ధంగా ఉంటా ఉన్నావా? ప్రార్థన చేస్తాం. అత్యంత కృపగల దేవా, అయ్యా నిజముగా ఎంతో తండ్రి దేవా గొప్ప నిత్యత్వముతో కూడినటువంటి అయ్యా నిత్యానికి సంబంధించినటువంటి ఆశీర్వాదం మాకు ఇస్తా ఉన్నారు. అయ్యా తండ్రి దేవా, నీతో కూడా మేము చనిపోయిన వారైతే నిత్యము బ్రతుకుదుము అంటున్నావు. అయ్యా అట్టి గొప్ప నిరీక్షణ మాకు కలుగజేస్తాం. సహించిన వారమైతే అంటున్నాం. అయ్యా మిమ్మల్ని మేము ఎరిగినటువంటి వారమైతే అంటా ఉన్నారు. అయ్యా చివరిగా నమ్మినటువంటి వారమైతే అంటా. అయ్యా ఇవన్నీ క్రోడీకరించుకొని మా జీవితాల్లో అయ్యా ఒక స్పృహ కలిగినటువంటి వారమై విశ్వాసములో తండ్రి దేవ ముందుకు కొనసాగటానికి మీరే గొప్ప కార్యము జరిగించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.